హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మిస్టర్ Byreddy. సో ఇప్పటి వరకు నా ఛానల్ కానీ నన్ను కానీ సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా అంటే చాలా ధన్యవాదాలు. అలాగే మీ సపోర్ట్ కంటిన్యూగా ఉంటుందని నేను ఆశిస్తున్నా. కొత్తగా ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి ప్రతి వీడియోకు. దాంతోపాటు ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ వాళ్ళందరికీ షేర్ చేయండి. నా ఛానల్ బిల్డ్ అవ్వడానికి కానీ నేను ఇంకా ఎక్కువ వీడియోస్ చేయడానికి కానీ ఉపయోగపడుతుంది అనమాట. సో ఇప్పటివరకు నాకు సపోర్ట్ చేసినందుకు చాలా అంటే చాలా కృతజ్ఞతగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అనమాట. సో నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు ఈ వీక్ ఎంటైర్ వీక్ జరిగింది ఏదైతే ఉండిందో అదంతా ఫ్యామిలీ వీక్ అనమాట. సో అందుకే నేను మ్యాక్సిమం వీడియోస్ సపరేట్ సపరేట్ వీడియోస్ చేయలేదు, ఎపిసోడ్ వైజ్ చేయలేదు. ఒక్కొక్కళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడుకుందాం, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి ఎవరు వచ్చారు, తర్వాత వాళ్ళు ఇచ్చిన పాజిటివ్ ఇన్పుట్స్ ఏంటివి, వాళ్ళ వల్ల కంటెస్టెంట్ జరిగిన నెగిటివ్ ఏమిటి, వీటన్నిటి గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో మొత్తం ఓవరాల్గా తీసుకున్నట్టయితే అందరి ప్రోమోస్ బాగున్నాయి, అందరి ఎపిసోడ్స్ బాగున్నాయి, అందరి ఎమోషన్స్ బాగున్నాయి. ఎందుకంటే ఒకరి ఎమోషన్స్ను మనము తీసి పారేయలేమన్నమాట. కాకపోతే కొంచెం ఎక్కువ ఎమోషనల్గా ఫీల్ అయింది ఎక్కడంటే Kalyan పడాల వాళ్ళ మదర్ వచ్చినప్పుడు ఎమోషనల్గా ఫీల్ అయ్యాము. ఎందుకంటే కొంచెం ఆవిడ అంటే బయట ఎంతైతే టాక్ నడుస్తుందో పిఆర్స్ అది ఇది అనేసి, Kalyan కూడా పిఆర్స్ని పెట్టుకొని హౌస్లోకి వెళ్ళాడని అందరూ అంటారు. కానీ ఆవిడ చూసిన తర్వాత అలా అనిపించాలని ఎవరికి అనిపించదు. ఎందుకంటే ఒక normal below middle class person లాగా కనపడుతున్నారు అనమాట. మీరు ఆవిడ చీర కానీ ఆ కట్టు బొట్టు ఇవన్నీ చూసినా కానీ మిడిల్ క్లాస్ కూడా కాదు, బిలో మిడిల్ క్లాస్ లాగా కనపడుతున్నారు. నాకు అలా కనిపించింది అనమాట. సో అలాంటి ఆవిడను బిగ్ బాస్ హౌస్ దాకా తీసుకురావడము, తను ఈ స్టేజ్కి రావడం అనేది చాలా గొప్ప అచీవ్మెంట్. ఈవెన్ దో అందరికి బీజిఎమ్స్ అంటే అందరికి సాంగ్స్ వేశారు, కానీ Kalyan వాళ్ళ మదర్ వచ్చినప్పుడు ఏదైతే సాంగ్ వేశారో ఆల్మోస్ట్ లిటరల్గా కళ్ళలో నీళ్ళు వచ్చాయన్నమాట. సో అలా అనిపించింది నాకు. తర్వాత తీసుకున్నట్టయితే ఆ ప్రోమో ఏదైతే రిలీజ్ చేశారో ఆ ప్రోమోను బిగ్ బాస్ టీమ్ దాచి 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 ఈవినింగ్ వదిలారు. ఆ రోజు ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేసిందంటే అది, అంటే వాళ్ళు కూడా ఆబ్వియస్లీ టీఆర్పీ కోసమే చేస్తారనమాట. Almost highest views and highest likes entire Bigg Boss season 9లో వచ్చిందని నేను కూడా చూసాను. అంటే ఈ వీడియో చేయడానికి ముందు కూడా చూసాను అనమాట. హైయెస్ట్ వ్యూస్ వచ్చాయి, హైయెస్ట్ లైక్స్, హైయెస్ట్ వ్యూస్. ఇంకా ఫ్యామిలీ వీక్స్కు తెలిసిందే కదా, వీటికి ఎవరైతే డిస్లైక్స్ కొట్టారో వాళ్ళని మనం ఏం చేయలేము, అదంతా పిఆర్ బ్యాచ్. ఎందుకంటే ఫ్యామిలీ వీక్స్ కూడా ఏంట్రా బాబు డిస్లైక్లు అనిపించింది అనమాట. తర్వాత ఒక్కొక్కరి ఫ్యామిలీ గురించి మాట్లాడుకుందాం మనం, one by one one by one మాట్లాడుకుందాం. ఫస్ట్ ఎవరు వచ్చారు అది ఇది అనేసి. సో ఈ ఫ్యామిలీ వీక్ జరగడానికంటే ముందు ఒక టాస్క్ అయితే పెట్టారు. అంటే ఈ సీజన్ కొంచెం విచిత్రంగా పెట్టారు అనమాట. అంటే ఎవరికి 15 మినిట్స్ కావాలి, ఎవరికి 20 మినిట్స్ రావాలి, ఎవరికి 30 మినిట్స్ రావాలి, 35 మినిట్స్, 60 మినిట్స్ ఇలా పెట్టారనమాట. ఇక్కడ మన తనుజ గారి కెప్టెన్ కాబట్టి ఆవిడకి స్పెషల్ బెనిఫిట్ ఇచ్చి 60 మినిట్స్ తీసుకోమన్నారు. మా బోర్డులో ఏదైనా మీకు నచ్చింది తీసుకోమన్నారు. ఆవిడ ఆబ్వియస్లీ ఎవరైనా హైయెస్ట్ ఏదైతే ఉందో అదే తీసుకుంటారు కదా, 60 మినిట్స్ అయితే తీసుకుంది ఆవిడ. సో అలా కనిపించింది. తర్వాత తీసుకున్నట్టయితే టాస్క్ పెట్టారు. టాస్క్ లో ఇమ్మాన్యుల్ ఇరగదీశాడు. తర్వాత సెకండ్ డిమాండ్ పవన్ వచ్చాడు. ఈ టాస్క్ గురించి మాట్లాడుకుంటే Kalyan థర్డ్ వచ్చాడు, బట్ 20 తీసుకోవచ్చు తను. బట్ సుమన్ శెట్టి గారి కోసం తను 20ని హోల్డ్ చేసి ఇచ్చాడనమాట. చాలా చాలా అంటే చాలా మంచిగా అనిపించింది నాకు Kalyan పడాలని చూస్తే ఈ వీక్. అంటే లాస్ట్ 2-3 వీక్స్ నుంచి తన గ్రాఫ్ అయితే డ్రాస్టికల్ గా పెరుగుతుంది. ఆల్మోస్ట్ తనుజాకి ఈక్వల్ గా వస్తున్నాడా అంటే ఆల్మోస్ట్ మనకు బయట తీసుకున్నట్టయితే తనుజ విన్నర్ మెటీరియల్ అని అందరూ అనుకుంటున్నారు కదా, బట్ ఆల్మోస్ట్ తనుజాకి ఈక్వల్ గా వస్తున్నాడా అనే రేంజ్ లోకి వెళ్ళిపోయాడు అనమాట. దాంతో పాటు వచ్చిన ఫ్యామిలీ అందరూ నెగిటివ్ లేకుండా చెప్పిన ఒకే ఒక పర్సన్ Kalyan పడాలన్నమాట. చూడాలి ఎలా ఉంటుందంటే బాయ్ నెక్స్ట్ డోర్ లాగా కొంచెం మంచి, అంటే ఎంత మంచి అంటే అంత మంచి తన టైంని సాక్రిఫైస్ చేశాడు. తర్వాత సంజన గారి కోసం టైం సాక్రిఫైస్ చేశారు. ఒరిజినల్ కంటే సంజన గారికి ఫ్యామిలీ వీక్ లేదనమాట. అలాంటిది తన టైంని సాక్రిఫైస్ చేయడానికి రెడీ అయినాడు. అయినా కానీ సంజన గారు తన దగ్గర నుంచి మొత్తం తీసుకోకుండా ఒక 1 మినిట్ ఇస్తానన్నాడు కదా అనేసి ఒక 1 మినిట్ అయితే తీసుకుంది. టూ గుడ్ అనిపించింది నాకు Kalyan పడాలని ఈ వీక్ చూసిన తర్వాత. సో ఇక్కడ సుమన్ శెట్టి గారి ఫ్యామిలీ అయితే ఫస్ట్ వస్తుంది, వాళ్ళ వైఫ్ అయితే వస్తుంది. సుమన్ శెట్టి గారిది 16th anniversary అంట, 16 సంవత్సరాలు అయింది వాళ్ళ పెళ్లి చేసి. కొంచెం అన్యోన్య దాంపత్యం అనమాట. అన్ని సంవత్సరాలు కలిసిమెలిసి ఉండటం అనేది చాలా అంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే సుమన్ శెట్టి గారు వైఫ్ వచ్చారు, పిల్లలు రాలేదని కొంచెం బాధపడ్డాడు. అమ్మగారు ఎలా ఉన్నారు అది అడిగాడు అనమాట. కొంచెం వాళ్ళిద్దరిది బాండ్ ఒక wife and husband, normal wife and husband bonding లాగా ఉందన్నమాట. తర్వాత పాజిటివ్ వచ్చేసరికి ఆవిడ చెప్పేసింది సుమన్ శెట్టి గారికి విన్నర్ కాదని క్లియర్ గా చెప్పేసింది. At least top 5, top 2, 3, 4, 5, 5 వచ్చినా మాకు ఓకే అనేసి డైరెక్ట్ గా చెప్పేసింది. దాన్ని బట్టి ఎవరితోటి మీరు రైవలరీ పెంచుకోమాకండి, సో మంచిగా ఉన్నారు, మంచిగానే ఉంటాడని చెప్పింది. నెగిటివ్ వచ్చేసి ఏంటంటే ఈ లాస్ట్ వీక్స్ లో వచ్చేసరికి ఆవిడ ఆ మాట చెప్పాల్సింది కాదు, ఎందుకంటే తనుజ గారితో కొంచెం దూరంగా ఉండమని చెప్పింది అనమాట. మీ వల్ల ఆవిడకి పాజిటివ్ అవుతుంది, సో కొంచెం దూరంగా ఉండమని చెప్పడం అనేది కొంచెం కొంచెం అంతే, కొంచెము సుమన్ శెట్టి గారికి నెగిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఆయన కూడా ఎపిసోడ్లు చూసినట్టయితే ఆయన కూడా కొంచెం ఇనీషియల్గా అలాగే ట్రై చేశాడు కానీ కంటిన్యూ అయిపోతారు. ఎందుకంటే బయట నుంచి వచ్చి ఎంతమంది వెళ్ళి చెప్పినా కానీ వాళ్ళకి ఏంటంటే అక్కడ ఆ క్షణంలో మర్చిపోతారు, తర్వాత యాజ్ it ఈస్గా కంటిన్యూ అయిపోతారు అనమాట. ఎందుకంటే వాళ్ళు బయట నుంచి వచ్చిన వాళ్ళు ఆ క్షణంలో ఉంటారు, వెళ్ళిపోతారు. అలా కనిపించింది అనమాట. ఫస్ట్ సుమన్ శెట్టి గారి ఫ్యామిలీ అయితే వచ్చింది, మంచిగా అనిపించింది అనమాట. ఫస్ట్ లక్కీ బాయ్ సుమన్ అనమాట. తర్వాత వచ్చేసరికి తనుజ గారి చెల్లెళ్ళు. ఇక్కడ వచ్చేసరికి కాంట్రవర్సీ అయితే నడుస్తుందండి, అందరూ అనుకునేది. ఎందుకంటే టైమర్ బిగ్ బాస్ కూడా లాస్ట్ లో 42 సెకండ్స్ ఉన్నట్టు టైమర్ చూపించాడు అనమాట. కాకపోతే అది నాకేమనిపించింది అంటే కొంచెం రీజనబుల్ అనిపించింది. ఎందుకంటే వాళ్ళ చెల్లెళ్ళు ఎవరైతే వచ్చారో హౌస్లోకి, ఆ అమ్మాయిది మ్యారేజ్ దగ్గరలో మ్యారేజ్ అవ్వబోతుంది. సో ఆ అమ్మాయి డైరెక్ట్గా వచ్చింది, వాళ్ళ అక్క కూతుర్ని తీసుకొని వచ్చింది అనమాట. తర్వాత వచ్చేసరికి ఆవిడని పెళ్లి కూతురు చేసే తదంగం మీద అది ఏదైతే జరిగిందో తదన్నం వల్ల ఏమంటారు దాన్ని, యా తతంగం, యా తతంగం ఇప్పుడు గుర్తుకొచ్చింది. సో ఆ తతంగం ఏదైతే జరిగిందో సో గుడ్ అనిపించింది. ఎందుకంటే ఎవరికైనా కొంచెం ఎమోషన్ ఉంటుంది. బట్ ఎందుకు ఈ సీజన్ బిగ్ బాస్ ప్రతి సీజన్లో ఏంటంటే అందరికీ 2-3 అవర్స్ 4 అవర్స్ మంచి మంచి టైం ఇస్తారు. బట్ ఈ సీజన్లో మొత్తం కాదు, ఆల్మోస్ట్ ఒక నామినేషన్ దగ్గర నుంచి వీళ్ళకు తక్కువ టైం 5 నిమిషాలు 10 నిమిషాలు ఇలా పెట్టారనమాట. వద్దురా బాబు మీరంతా గోల, మీ పంచాయతీ మీరు తెగేటట్టు లేదనేసి ఆయనే బిగ్ బాస్ కొంచెం కట్ చేసినట్టు అనిపించింది అనమాట. సో పెళ్లి కూతురుని చేశారు, మంచి అనిపించింది. ఇక్కడ పాజిటివ్స్ వచ్చేసరికి తనుజ గారికి క్లియర్గా చెప్పింది వాళ్ళ చెల్లెలు. ఏమని చెప్పిందంటే, నువ్వు సపోర్ట్ లేదు సపోర్ట్ లేదు అంటున్నావు కదా, హౌస్ మొత్తం నీకు సపోర్ట్ చేస్తున్నారు, అది నువ్వు తీసుకోవట్లేదు. తర్వాత మనకి ఎపిసోడ్లో టెలికాస్ట్ చేయలేదు కానీ Kalyan పడాల గురించి చెప్పినట్టుంది వాళ్ళ చెల్లెలు. అంటే తర్వాత Kalyan వాళ్ళ మదర్ వచ్చినప్పుడు చెప్పింది అనమాట తనుజ, ఏదైతే తనకు హెల్త్ బాగాలేనప్పుడు Kalyan కొంచెం ఎమోషనల్ అయ్యి కొంచెం కేరింగ్గా చూసుకున్నాడు కదా, దాని గురించి చెప్పినట్టుంది. ఇక్కడ బిగ్ బాస్ హౌస్లో Kalyan చాలా కేరింగ్గా చూసుకుంటున్నట్టు చెప్పింది అనమాట. సో ఆ తర్వాత నుంచి కొంచెం Kalyan ఇంకా ఎక్కువ క్లోజ్ అయిపోతుంది అమ్మాయి. సో అలా అయింది, మంచి ఇన్పుట్స్ ఇచ్చారు. నెగిటివ్ వచ్చేసరికి నెగిటివ్స్ అయితే ఏం లేవు, బట్ దీనివల్ల కొంచెం ఇంపాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట ఎవరికి, తనుజ గేమ్కి. ఎందుకంటే Kalyan పడాలతోటి కొంచెం క్లోజ్ రాబో పెరిగినప్పుడు మనోడికి గ్రాఫ్ పెరుగుతుంది అనమాట. సో ఎందుకంటే మనోడికి ఎలివేషన్ ఇచ్చినట్టు ఉంటుంది కదా. సో మోస్ట్లీ Kalyan కొంచెం పాజిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. తర్వాత తీసుకున్నట్టయితే నెక్స్ట్, అంటే నేను డే వైగా ఎపిసోడ్ వైజ్గా చెప్పట్లేదు, ఒక ప్యాటర్న్లో చెప్తున్నా. ఫస్ట్ ఎవరికి వచ్చారు, తర్వాత ఎవరికి వచ్చారు, ఇలాగ ఒక ప్యాటర్న్లో చెప్తున్నాను అనమాట. తర్వాత మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, సంజన గారికి బిగ్ బాస్ కన్ఫెషన్ రూమ్లోకి పిలిపించి అడుగుతారు అనమాట, ఎవరి దగ్గర నుంచి అయినా టైం తీసుకోండి అది ఇది అనేసి. టైం తీసుకోండి అనగానే ఇమ్మాన్యుయల్ 15 మినిట్స్ ఇచ్చాడు. తర్వాత భరణి గారిని అడుగుతుంది, Kalyan అడుగుతుంది, Kalyan ఇచ్చేస్తాను అంటాడు అనమాట. ఇమ్మాన్యుయల్ అయితే క్లియర్గా చెప్పాడు, మమ్మీ 15 అందరికి 15 మినిట్స్ ఉన్నాయి, ఎవరిని అడగొద్దు నువ్వు, ఆ 15 మినిట్స్ సరిపోతుంది నీకు అది ఇది అంటే. నెక్స్ట్ డే వచ్చేసరికి బిగ్ బాస్ చెప్పారు కదా, సో అనౌన్స్ చేయమంటే Kalyan దగ్గర నుంచి ఒక్క నిమిషమే తీసుకుంది అనమాట, కొంచెం ఎమోషనల్ అయింది. సో సంజన గారి ఫ్యామిలీ వచ్చారు, అజీజ్ గారు అయితే వచ్చారు, ఇద్దరు, ఒక కొడుకు కూతురు అనమాట. కూతురు మనం ఆల్రెడీ ఫస్ట్ కాడ నుండి చెప్పుకుంటూనే వస్తున్నాం కదా, అమ్మాయికి 5 మంత్స్ బేబీని వదిలేసి వచ్చారు అనేసి. కొంచెం నాకు పాపం అనిపించిందండి ఈ సంజన గారిని చూస్తే, ఎందుకంటే ఆ చిన్న పాప గుర్తుపట్టలేకపోతుంది, ఏడుస్తుంది. అక్కడ లైటింగ్ వల్ల అవ్వచ్చు, అక్కడ ఉన్న గోల వల్ల అవ్వచ్చు, కొంచెం ఏడుస్తుంది అనమాట. కొంచెం అంత చిన్న పాపను దగ్గరికి తీసుకోలేని ఆ బాధ ఉంటుంది కాబట్టి ఆవిడ కనిపించకుండా చూశారు కానీ బట్ ఎంతో కొంత ఉంటుంది అనమాట. చిన్న పాప కదా, సో చిన్న అమ్మాయిని పట్టుకోలేకపోయినా మా అమ్మాయి ఏడుస్తుంది అది ఇది అనేసి కొంచెం అది కనిపించకుండా చేసింది. పాజిటివ్ వచ్చేసరికి ఫ్యామిలీ వచ్చింది కాబట్టి కొంచెం రిలాక్స్డ్గా ఉంటారు ఆవిడ. పాజిటివ్ ఇన్పుట్స్ కూడా ఏమి ఇవ్వలేదు ఆయన.
అది నెగిటివ్ అనమాట. కొంచెం ఇన్పుట్స్ ఇచ్చింటే బాగుండేది అనిపించింది. ఇన్పుట్స్ ఇవ్వడానికి కూడా ఏముందిలేండి, ఆయన ఆవిడకి నచ్చినట్టు ఆవిడ ఉంటారని ఆయన క్లియర్ సరిపోయింది అనమాట. తర్వాత డీమన్ పవన్ వాళ్ళ మదర్ వచ్చారండి. ఈవిడ గురించి చెప్పాలా, ప్రాపర్గా మనోడు ఎంత అమాయకంగా ఉన్నాడో డిమన్ వాళ్ళ మదర్ కూడా అంతే అమాయకంగా ఉన్నారండి. చాలా అంటే చాలా అమాయకంగా ఉన్నారు. తర్వాత వాళ్ళ ఫాదర్ స్టోరీ గురించి తెలిసినాక నేను కొంచెం ఎమోషనల్ అయ్యాను అనమాట. ఎందుకంటే వాళ్ళ ఫాదర్కు అంటే క్యాన్సర్ వల్ల తన మన నాలుక ఏదైతే ఉంటుందో ఆ నాలుక తీసి, అంటే నాలుకకు సర్జరీ జరగాల్సి వచ్చి సంథింగ్ ఏదో జరిగిందంట. అది విన్న తర్వాత నేనంటే చాలా అంటే చాలా ఎమోషనల్ అయినా, మనోడు అంత బయట అంత ఉన్నా కానీ ఇంత ఇలాగ ఉన్నాడంటే, బిగ్ బాస్ హౌస్లో ఉన్నాడంటే టూ గ్రేట్. ఇంత స్ట్రాంగ్ పర్సన్ కూడా చాలా అమాయకంగా ఉన్నారనమాట. సో బాగా చెప్పారు. ఇక్కడ పాజిటివ్ వచ్చేసరికి ఆవిడ చాలా కొంచెం పాజిటివ్ వైపు, కొంచెం అమాయకంగా అల్లి తిరిగారు. రీతు చౌదరి తోటి బాగా మాట్లాడారు. ఎందుకంటే నెగిటివ్ లేదమ్మా అన్నట్టుగా ప్రొజెక్ట్ చేశారనమాట ఆవిడ. అది పాజిటివ్ డిమాండ్. నెగిటివ్ వచ్చేసరికి ఇన్పుట్స్ ఇవ్వలేకపోయారు అనమాట. ఎందుకంటే ఇంకా ఆవిడ కనపడుతుంది కదా మనకు అమాయకంగా ఉండేది, ఇన్పుట్స్ ఇవ్వలేకపోయారు. గేమ్స్ బాగా ఆడినానా, అది జాగ్రత్త, అది ఇది అని చెప్తారు అనమాట. ఏ మదర్ అయినా కానీ అలాగే చెప్తారు. సో అక్కడ అయిపోతుంది. తర్వాత దివ్య వాళ్ళ మదర్ వస్తారు. దివ్య వాళ్ళ మదర్ని చూసిన తర్వాత నాకు డీజే టిల్లు ఆవిడ అంత వైబ్గా ఉన్నారండి, ఎంత జోవియల్గా ఉన్నారంటే మోస్ట్లీ ఆవిడలో దివ్య గారు 10% ఏమో అనిపించింది అనమాట. నాకు భలే అనిపించింది. కాకపోతే ఇక్కడ నాకేమనిపించింది అంటే ఆవిడ ఒక స్టోరీ చెప్పారు వాళ్ళ బ్రదర్ గురించి. అది వాళ్ళ దగ్గర ఉన్న క్లోజ్ రిలేషన్ వాళ్ళకి తెలుస్తుంది, మనకైతే తెలియదు అనమాట. సో వాళ్ళ బ్రదరు అదే ఈ పరుగులు ఉరుకుల పరుగుల లైఫ్ని తట్టుకోలేక అతను సూసైడ్ చేసుకుని చనిపోయారు. భరణి గారిని చూస్తే నాకు ఆ ఫీలింగ్ వచ్చింది, నేనే చెప్పి పంపించాను భరణి గారితో అలా ఉండమనేసి అది ఇది అని చెప్పింది అనమాట. సో ఈవిడే చెప్పింది అనేసి అది కథ లేకపోతే నిజంగా జరిగింది అనేది ఎవరికి తెలియదు. బట్ అందరి గురించి అయితే మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చింది. Kalyan అయితే అడాప్ట్ చేసుకుంటానని చెప్పింది. చెప్పా కదా, ఈ ఎంటైర్ ఫ్యామిలీ వీక్ లో Kalyan చాలా అంటే చాలా పాజిటివ్ అయింది. వచ్చిన వాళ్ళు ఒక్కళ్ళు కూడా Kalyan గురించి నెగిటివ్గా మాట్లాడలేదు. అంటే ఎవరి గురించి మాట్లాడరు అనుకోండి, మ్యాక్సిమం ఒకళ్ళకి చెప్తారనమాట, వీళ్ళతో జాగ్రత్తగా ఉండు, వీళ్ళతో జాగ్రత్తగా ఉండు అనేసి. అవన్నీ వాళ్ళ గురించి నెగిటివ్ కిందనే తీసుకోవాలన్నమాట. వీళ్ళ ఫ్యాన్స్ ఎవరైతే వచ్చారో వాళ్ళ ఫ్యామిలీ పర్సన్ చెప్తారు కదా, వాళ్ళకి ఆపోజిట్ వాళ్ళకి నెగిటివే అవుతుంది అది ఆబ్వియస్లీ. అలాంటి పాయింట్స్ Kalyan గురించి ఒక్కళ్ళు కూడా చెప్పలేదు అనమాట. ఈ ఎంటైర్ ఎపిసోడ్లో మంచి వైబ్ అయితే తీసుకొచ్చారు ఆవిడ. మంచి వైబ్, మంచి కామెడీ, చాలా చాలా అంటే చాలా బాగా తీసుకొచ్చారు అనమాట. గుడ్ అనిపించింది. తర్వాత నెక్స్ట్ అంటే ఆ రోజు నైటే వచ్చారు Kalyan వాళ్ళ మదర్. కాకపోతే నెక్స్ట్ ఎపిసోడ్లో చూపించారంట. దాచిపెట్టి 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 లాస్ట్లో వదిలారు ప్రోమో. అయినా కానీ టూ గుడ్ అనిపించింది నాకు, ఎక్సలెంట్ అనిపించింది అనమాట.
సో ఎక్సలెంట్ అనిపించింది అనమాట నాకు. సారీ, టూ గుడ్ అనిపించింది, అస్సలు హైలైట్ అనిపించింది అనమాట. ఆ సాంగ్ కానీ, ఎంట్రీ కానీ, ఆవిడ ఎంట్రీ కానీ అసలు టాప్ నాచ్ అనమాట. సో కొంచెం ఎమోషనల్ అయ్యాను. మనోడు కూడా బాధను దాచుకుంటూ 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 చూపించాడు అనమాట. ఆవిడ కూడా చెప్తుంది, పిచ్చి పిచ్చి ఎంత దాచుకున్నావురా, దాచుకోకూడదు అలా చెప్పనేసి. ఆవిడ కూడా మంచిగానే చెప్పింది, ఎక్కడైనా తప్పు జరుగుతున్నప్పుడు చెప్పున్నానా, నువ్వు స్ట్రాంగ్గా స్టాండ్ తీసుకో అది ఇది అని చెప్తుంది. ఇన్పుట్స్ అంటే ఇన్పుట్స్ కూడా అదే మనం చెప్తున్నాం కదా. సో ఆవిడని చూసిన తర్వాత అండి, బయట ఎవరైతే Kalyan ఎవరైతే ప్రొజెక్ట్ చేస్తున్నారో పిఆర్ పెట్టుకొని వెళ్ళాడు, పిఆర్ ఉన్నారు పిఆర్ ఉన్నారు అనేసి, ఆవిడని చూసిన తర్వాత కూడా మీకు అలా కనిపిస్తుందండి? నాకైతే అలా కనిపించలేదు. ఎలా పెట్టుకుంటారండి? సో ఇప్పుడు మిగతా వాళ్ళ గురించి ఏమో కానీ, సో వీళ్ళకి ఇచ్చేది కామనర్స్కి ఇచ్చేది వీక్లీ 70,000. ఓకే, 70,000. సో వాళ్ళు కాస్ట్యూమ్స్ కానీ, వీకెండ్ కాస్ట్యూమ్స్ కానీ, లేకపోతే మొత్తం ఎంటైర్ కాస్ట్యూమ్స్ కానీ, వీటన్నిటికీ ఎక్కడి నుండి పెట్టుకోవాలా? సో అది పక్కన పెడదాం. సో ఆవిడ వాళ్ళ ఫాదర్ని ఇంటర్వ్యూ చేశారు, వాళ్ళ మదర్ని ఇంటర్వ్యూ చేశారు, ఆవిడ హౌస్లోకి వస్తే ఎలా ఉన్నారో చూశారు. ఇవన్నీ చూసిన తర్వాత కూడా మీకు అనిపిస్తుందండి పిఆర్ని పెట్టుకున్నారనేసి. ఒరిజినల్గా బిగ్ బాస్ సీజన్ 9లో ఒరిజినల్గా ఫ్యాన్ బేస్ క్రియేట్ అయింది ఎవరికంటే Kalyan పడాలకే మాత్రమే. సో అది మాత్రం 100% ఎవరైనా ఒప్పుకోవాల్సిందే, అది మాత్రం నేను కూడా ఒప్పుకుంటున్నా. ఆవిడని చూసిన తర్వాత చాలా ఎమోషనల్ అయ్యాడండి Kalyan. కొంచెం బాధను కూడా దాచుకున్నాడు. ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత బయటపడింది అనమాట, ఏడవడం అదంతా. సో టూ గుడ్ అనిపించింది. పాజిటివ్ వచ్చేసరికి క్లియర్గా చెప్పింది, కప్పు తీసుకురావాలని చెప్పింది. తర్వాత తీసుకుంటే అక్కడ తప్పు జరిగితే స్టాండ్ తీసుకోమని చెప్పింది, క్లియర్గా బాగా చెప్పింది అనమాట. బహుశా హౌస్ అందరితో కూడా బాగా మాట్లాడింది. సో అక్కడ ఏంటంటే ఇక్కడ ఇంకో కాంట్రవర్సీ అయితే నడుస్తుంది. అక్కడ ఏంటంటే మోజ్ రూమ్ లో ఉన్నప్పుడు, ఏదైతే మోజ్ రూమ్ లో మన Kalyan వీళ్ళందరూ ఫ్యామిలీ అందరూ ఉన్నప్పుడు వెళ్ళంటారా మాకు ప్రైవసీ ఇవ్వంటారు అన్నప్పుడు తనుజ గారు అక్కడే ఉంటారనమాట. అక్కడే ఉన్నప్పుడు మన స్టోర్ రూమ్ బెల్లు మోగుతుంది. బెల్లు మోగినప్పుడు Kalyan Padala Tanuja అంటాడు అనమాట, లాస్ట్ 2-3 వీక్స్ నుంచి 2-3 వీక్స్ 2-3 డేస్ నుంచి నేనే వెళ్తాను నేనే వెళ్తాను అన్నావు కదరా, వెళ్ళు వెళ్ళు అనేసి. అక్కడ తనుజ వెళ్ళుంటే బాగుండేదని నాకు అనిపించింది. ఎందుకంటే Kalyanకి ఇచ్చిందే 10 నిమిషాలు, ఆ 10 నిమిషాల్లో కూడా ఈవిడే ఉన్నారు మొత్తం. లాస్ట్లో కొంచెం వెళ్ళిపోయారు కానీ అప్పటికే టైం అయిపోయింది. కొంచెం ఇంకొంచెం బాగా టైం స్పెండ్ చేసి ఉండేవాడు, కొంచెం ఇన్పుట్స్ వచ్చాయేమో అని అనిపించింది అనమాట. ఇక్కడ ఏంటంటే తనుజకు కొంచెం క్యూరియాసిటీ అనమాట. Kalyan సెకండ్ ఉన్నాడని తనకు తెలుసు, ఏం ఇన్పుట్స్ ఇస్తారు ఏం చెప్తారు, కొంచెం అలా ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చేసినట్టు నాకు అనిపించింది అనమాట. But too good, nice nice అనిపించింది నాకు ఒక్కొక్కరు ఫ్యామిలీని చూసిన తర్వాత. సో లాస్ట్లో Kalyan మన అక్కడికి వచ్చిన తర్వాత, గార్డెన్ ఏరియాలోకి వచ్చిన తర్వాత Kalyan చెప్పిన మాటలు ఏవైతే ఉన్నాయో టూ గుడ్. ఒక పర్సన్ యొక్క సక్సెస్ గురించి మాట్లాడుకోవాలంటే ఇది ఒక్కటి చాలండి. ఎందుకంటే మీరు అక్కడ తీసుకున్నట్టయితే మనోడు అక్కడ గార్డెన్ ఏరియాలో వాళ్ళ మదర్ చేయి పైకెత్తేసి, ఇప్పటి వరకు లక్ష్మణ్ రావు కొడుకు Kalyan అనేవాళ్ళు, లక్ష్మి కొడుకు Kalyan అనేవాళ్ళు, ఇప్పటి నుంచి Kalyan వాళ్ళ ఫాదర్ లక్ష్మణ్ రావు, Kalyan వాళ్ళ మదర్ లక్ష్మి అని అందరూ అనుకుంటారని ఏదైతే అంత గొప్పగా చెప్పాడో మనోడు నిజంగానే అంత గొప్పగా అయ్యాడు. Original true fan base create అయింది పవన్ Kalyan పడాలకు. మనోడికి కూడా చాలా ఫ్యూచర్ ఉంది. 23-24 ఇయర్స్ కాబట్టి ఇంకొక 3-4 ఇయర్స్కు మంచి ఇండస్ట్రీలో మంచి అవకాశాలు వచ్చి మంచి హీరో మెటీరియల్గా ఎదగాలనేసి నేను కోరుకుంటున్నా. సో అక్కడితో Kalyan వాళ్ళ ఫ్యామిలీతో అయిపోయింది. కొంచెం ఎమోషనల్ జర్నీ అనమాట. మిగతా వాళ్ళందరిది బాగుంటుంది, కొంచెం మనోడిది కొంచెం ఒక మెట్టు పైన ఉంటుంది అనిపించింది అనమాట. సో తర్వాత రీతు అంటే Kalyan వాళ్ళ మదర్ వచ్చినప్పుడు రీతు ఏడుస్తూ ఉంటారు, ఎందుకంటే మళ్ళీ నైట్ లాస్ట్ కాబట్టి ఇంకా రేపటి వరకు నేను ఏడుస్తూనే ఉండాలి అది ఇది అనేసి ఎవరికైనా ఉంటుంది ఆ ఎమోషన్, అది మనం చెప్పలేమన్నమాట. ఫైనల్గా నెక్స్ట్ డే రీతు వాళ్ళ మదర్ వస్తారు. రీతు వాళ్ళ మదర్ కొంచెం కొంచెం దండిద్దామని చూసినట్టు అనిపించింది, కానీ ఏదో అంటారు కానీ ఆ మాట అలా చేయలేరు కదా. చాలా రోజుల తర్వాత కూతురు చూసినప్పుడు కొంచెం ఎమోషనల్గా ఫీల్ అవుతారు. పాజిటివ్ వచ్చేసరికి యా తనుజ గారితోటే ఉండు, తనుజ గారి చుట్టే తిరగమని చెప్పడం అనేది కొంచెం రీతుకు పాజిటివ్. ఎందుకంటే నేను బయట ఏం లేదమ్మా, ఇలాగైనా కొంచెం పాజిటివ్ తెచ్చుకోమని ఇండైరెక్ట్గా చెప్పినట్టు నాకు అనిపించింది. తర్వాత ఇమ్మాన్యుయల్తో మాట్లాడిన కామెడీ కన్వర్జేషన్స్ కానీ, హౌస్మేట్స్తో మాట్లాడిన కామెడీ కన్వర్జేషన్స్ కానీ కొంచెం పాజిటివ్గా ఉండింది. సో నెగిటివ్ వచ్చేసరికి ఏంటంటే డీమన్ తోటి మాట్లాడకపోవడం అనేది కొంచెం నెగిటివే. ఎందుకంటే డీమన్ వాళ్ళ మదర్ బాగా మాట్లాడారు, బట్ ఈవిడ మాట్లాడలేదన్నమాట డీమన్ తోటి. మనోడు కూడా ఫీల్ అయ్యాడు, అది కొంచెం నెగిటివ్ అవుతుంది అనమాట. తర్వాత ఎపిసోడ్ అంటే వాళ్ళ మదర్ వెళ్ళిపోయిన తర్వాత ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవడానికి ఎన్ని ట్రై చేసింది కానీ బట్ అక్కడ క్లియర్గా తెలిసిపోతుంది, మనవాడికి కూడా తెలుసు ఎపిసోడ్ అంటే ఈ బిగ్ బాస్ అయిపోయిన వెంటనే ఎవరి దారి వారిది అనేసి. టూ గుడ్ అనిపించింది. సో దీనికంటే ముందు నేను ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. Kalyan Padala వాళ్ళ మదర్కి తనుజ గారు శారీ ఇచ్చారు. మనోడు తర్వాత శారీ ఎందుకు ఇచ్చావు అది ఇది అని అడగడం కొంచెం ఇది కొంచెం మనం నేను స్టార్టింగ్ చెప్పాను కదా తనుజ గురించి వాళ్ళ సిస్టర్ ఇన్పుట్స్ ఇచ్చారనేసి ఇప్పుడు చెప్పింది మా సిస్టర్ చెప్పింది. సో నాకు హెల్త్ బాగాలేనప్పుడు నువ్వు ఎంతకు ఫీల్ అయ్యావు, నువ్వు ఎంత కేర్ చేసుకున్నావు అనేసి దాని గురించి అనమాట. కొంచెం Kalyan కు పాజిటివ్ ఎపిసోడ్. సో ఇక్కడ రీతు వాళ్ళ మదర్ కూడా కొంచెం అది డ్రీమ్ అంతా కొంచెం మాట్లాడుంటే బాగుండేది అనిపించింది. డిమాండ్ వాళ్ళ మదర్ అయితే కొంచెం కల్మషం లేకుండా మాట్లాడినట్టు అనిపించింది, అందుకే అమాయకంగా ఉన్నారని చెప్పింది. సో అందుకే అలా చూసుకోవాలన్నమాట. సో రీతు హ్యాపీ, రీతు వాళ్ళ మదర్ వచ్చారు. నెక్స్ట్ భరణి వాళ్ళ డాటర్ వచ్చారు. సో వాళ్ళిద్దరిని చూసిన తర్వాత భరణి గారు హౌస్లో ఇలా ఉండటంలో తప్పులేదు అనిపించింది అనమాట. మంచిగా ఉన్నారు, కూతురుతోటి ఎలా ఉన్నారు, వీళ్ళతోటి కూడా అలాగే ఉన్నారు. ఎందుకో మనకు బయటికి అలాగా తప్పుగా ప్రొజెక్ట్ అయిందేమో అని సీరియల్లో వేసిన క్యారెక్టర్ ఇక్కడ లోపల వేరుగా ఉన్నాడని అనిపించిందేమో అనిపించింది. తర్వాత అమ్మాయి కూడా చెప్పింది అనమాట, మా అందరికీ తెలుసు, మన క్లోజ్ సర్కిల్ అందరికీ తెలుసు నాన్న మీరు ఎలా ఉంటారు అనేసి. కొంచెం ఆవిడ అమ్మాయి ఏదైతే ఉందో దెబ్బ తగిలిన దాని గురించి అడుగుతూ ఎమోషనల్ మంచి మంచి ఎమోషనల్ కంటెంట్ అనిపించింది అనమాట నాకు. తర్వాత ఇక్కడ పాజిటివ్ వచ్చేసరికి తనుజ గారితో ఉండమని చెప్పడము, కొంచెం ఆయన కూడా కొంచెం మాట్లాడమని లాస్ట్ వీక్ నామినేషన్ లో మాట్లాడింది కదా అలాగే మాట్లాడమని ఇచ్చినప్పుడు స్టాండ్ తీసుకోమని చెప్పడం బాగా చెప్పింది అనమాట. తర్వాత నెగిటివ్ వచ్చేసరికి దివ్య గారిని కొంచెం దూరం పెట్టినట్టు అనిపించింది, ఏదో దండించినట్టు అనిపించింది అనమాట, పిలిచి దండించినట్టు అనిపించింది. దివ్య కూడా ఎక్స్పెక్ట్ చేసింది అనమాట ఇది వస్తుంది అనేసి, ఇన్పుట్స్ వస్తాయి అనేసి. ఓకే ఓకే అనిపించింది అనమాట. భరణి గారికి అయితే కొంచెం మిక్స్డ్ టాక్, పాజిటివ్ నెగిటివ్. అమ్మాయి అయితే తనుజ గారితో క్లోజ్ గా మాట్లాడడం కొంచెం ఎవరికైనా అలాగే ఉంటుంది. మన ఎడిటర్ మన కెమెరామెన్స్ ఉంటారు కదా జుప్ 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 అనేసి, సో తనుజతో మాట్లాడుతున్నప్పుడు దివ్య షాట్, దివ్యతో మాట్లాడుతున్నప్పుడు తనుజ షాట్ ఇవ్వడం కామనే కదా. సో అలా జరిగిందనమాట భరణి గారిది అయితే. తర్వాత వచ్చేసరికి ఇప్పుడు ఏదైతే జరిగిందో లాస్ట్ ఎపిసోడ్ అంటే మన ఫ్రైడే ఎపిసోడ్లో జరిగింది ఏదైతే ఉందో, ఇమ్మాన్యుయేల్ వాళ్ళ మదర్ వచ్చారు. ఇమ్మాన్యుయేల్ ఎమోషనల్ అవుతున్నాడు కానీ వాళ్ళ మదర్ చాలా జోవియల్ గా ఉన్నారండి, మంచి కామెడీ టైమింగ్ ఉండింది. ఇమ్మాన్యుయేల్ కూడా అదే వచ్చిందేమో అనిపించింది నాకు. సో టూ కూడా అనిపించింది నాకు. ఆవిడ ఇన్పుట్స్ ఇచ్చారా మనోడైతే, మనోడు అమ్మాయి వాళ్ళ లవర్ కోసము ఎదురు చూస్తున్నాడు మనోడు. బట్ వాళ్ళ మదర్ వచ్చేసరికి కొంచెం కొంచెం అంటే ఎంత ఎక్స్పెక్టేషన్ వేరేది పెట్టుకుంటే ఇంకోళ్ళు వచ్చారు కాబట్టి కొంచెం ఆబ్వియస్లీ ఫీల్ అవుతారు అనమాట. ఆ ఫీలింగ్ అనేది ఇమ్మాన్యుయేల్ కనపడింది. తర్వాత ఆవిడ ఇమ్మాన్యుయేల్ బూస్ట్ ఇవ్వడానికి, బాగా బూస్టింగ్ ఇవ్వడానికి ట్రై చేసింది. తర్వాత ట్రై చేయమని, విన్నర్ అవ్వడానికి ట్రై చేయమని చెప్పింది. తర్వాత నీ కోసం ఆడు అనేసి, మన ఇద్దరం ఉన్నాము గేమ్లో, నా కోసం కాకుండా నీ కోసం ఆడు అని ఇండైరెక్ట్గా సంజన గారి గురించి చెప్పినట్టు అనిపించింది అనమాట. సో ఇక్కడైతే వాళ్ళ మదర్ వచ్చారు, మంచి వైబ్ క్రియేట్ చేశారు, టూ గుడ్ అనిపించింది. నెగిటివ్ అంటే ఏం లేదు, మొత్తం పాజిటివే ఇమ్మాన్యుయేల్. కాకపోతే ఆవిడ చెప్పిన ఇన్పుట్స్ని మనోడు పట్టించుకోకపోవడం అనేది అది నెగిటివ్ మనోడికి. సో అలాగా ఇంతటితోటి ఫ్యామిలీ అయితే ఫ్యామిలీ వీక్ అయితే అయిపోయింది అనమాట. సో ఒక్కొక్కళ్ళ గురించి ఒక్కొక్కరి గురించి మనం మాట్లాడుకున్నాం కదా. సో వీళ్ళల్లో ఈ 9 మందిలో ఎవరి ఫ్యామిలీ మీకు బాగా కనెక్ట్ అయ్యారు అనేది కామెంట్ చేయండి. సో నాకైతే పర్సనల్గా నా పర్సనల్ ఫీలింగ్ ఏంటంటే Kalyan పడాల అది అయితే జర్నీ బాగా మంచి ఎమోషనల్ అనిపించింది. దానికంటే వాళ్ళ మదర్ కంటే వాళ్ళ ఫాదర్ వచ్చిందంటే ఎలా ఉండేది అనేది అసలు నా ఎక్స్పెక్టేషన్ ఎలా ఉండేది అనిపించింది అనమాట. సో వాళ్ళ ఫాదర్ స్టేజ్ మీదకి వస్తారంట, చూడాలి ఎలా ఉంటుంది అనేసి. సో నిన్నైతే కెప్టెన్సీ టాస్క్ సంబంధించింది అయితే జరిగింది. కొంచెం టాస్క్, ఆ టాస్క్ లో కొంచెం అంత అటు ఇటుగా గందరగోళాలు అయితే జరిగినాయి, కొంచెం గొడవలు కూడా జరిగినాయి అనమాట దివ్యకు తనుజకు మధ్య, మళ్ళీ దివ్యకు రితుకు మధ్య. సో ఇవైతే కొంచెం అన్ని కామన్ వీళ్ళు ఇప్పుడు గొడవ పడతారు, ఒక హాఫ్ అన్ అవర్ లో అందరు కలిసిపోతారు అనమాట.
అలా అనిపించింది. తర్వాత తనుజ ఏవైతే టీమ్స్ స్ప్లిట్ చేశారో భలే స్ప్లిట్ చేసింది. ఫైనల్ గా రీతు చౌదరి మరియు సుమన్ శెట్టి అయితే ఉన్నారు. సో వీళ్ళిద్దరు కెప్టెన్ ఎవరయ్యారంటే మనకు అఫీషియల్ కానీ అన్అఫీషియల్ కానీ వీడియోస్ ట్రెండ్ అవుతున్నాయి అనమాట. రీతు చౌదరి అయితే కెప్టెన్ అయ్యారు. అది మేబీ సాటర్డే ఎపిసోడ్ లో నాగార్జున సార్ చూపిస్తారేమో చూడాలి, దాని గురించి మనం మాట్లాడుకుందాం. సో ప్రోమోకు సంబంధించిన ప్రోమో రాగానే నేనైతే దాని గురించి నా అభిప్రాయాన్ని అయితే పెడతాను. మాక్సిమం దండనలో తక్కువ ఉండొచ్చు, ఎందుకంటే ఈ వీకెండ్ అంత ఫ్యామిలీ వీక్ కాబట్టి జాలీ మోడ్ లో ఉన్నారు కాబట్టి చూడాలా ఎలా ఉంటుంది అనేది. మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సార్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే లైక్ చేయండి. Thank you. నేను మీ మిస్టర్ బైరెడ్డి.